ప్రముఖ నటుడు కోట శ్రీనివాస‌రావు ఆదివారం తెల్లవారుజామున కన్నుమూశారు. ఆయన వయసు ఎనభై మూడు సంవత్సరాలు. కొద్ది రోజులుగా తీవ్ర అస్వస్థతో బాధపడుతున్న ఆయన ఫిలింనగర్లోని తన స్వగృహంలోనే మరణించారు. వయసు మీద పడ్డంతో నడవలేని స్థితిలో ఉన్నారాయన. అయినా సరే రెండేళ్ల క్రితం వరకు సినిమాల్లో నటించారు. ఆయన చివరి సినిమా రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయిన సువర్ణ సుందరి. గత నాలుగు దశాబ్దాలుగా సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణమైన పాత్రలు పోషించారు కోట. ఏడు వందల యాభైకు పైగా చిత్రాల్లో నటించారు సౌత్లో. కోట మృతితో చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన మరణంపై సినీ పరిశ్రమలోని సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు కూడా సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది టాలీవుడ్ ఇండస్ట్రీకి అత్యంత విషాదకరమైన రోజుగానే చెప్పాలి. తెలుగు చిత్ర పరిశ్రమ గర్వించదగ్గ నటుల్లో కోట శ్రీనివాస‌రావు ఒకరు. విలక్షణమైన నటనకి కోట శ్రీనివాస‌రావు మరో పేరు. పోషించే పాత్ర ఏదైనా అందులో ఆయన కనిపించరు, ఆ పాత్ర మాత్రమే కనిపిస్తుంది. విలనిజానికి కొత్త అర్థం చెప్పిన గొప్ప నటుడు కోట. తండ్రి పాత్ర పోషించినా, తాతయ్య పాత్ర పోషించినా తనలా మరే నటుడు చేయలేడని గట్టి ముద్ర పడేలా తనలోని నటుణ్ణి ఎప్పటికప్పుడు ప్రతి సినిమాతో ప్రేక్షకులకు పరిచయం చేస్తూ వచ్చారు. కామెడీ పాత్రలు, విలన్ పాత్రలు, ఎమోషనల్ సన్నివేశాలు, ఇలా ఏ పాత్ర అయినా కోట శ్రీనివాస‌రావు జీవిస్తారని ప్రూవ్ చేసుకున్నారు. వందలాది సినిమాల్లో నటించి ఇండస్ట్రీలో చెరగని ముద్ర వేసుకున్నారాయన. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన మెగాస్టార్ చిరంజీవి ప్రాణం ఖరీదు సినిమాతో తెరంగేట్రం చేశారు. అక్కడి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. హై వోల్టేజ్ విలనిజానికి సరికొత్త నిర్వచనం కోట. ఒక్క విలన్గానే కాదు, ఎలాంటి పాత్రనైనా అవలీలగా పోషించగల కొద్దిమంది నటుల్లో కోట ఒకరు. కోట శ్రీనివాస‌రావు ప్రతినాయకుడిగా నటించారంటే ప్రేక్షకుడిలో ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఆయన తండ్రి వేషాల్లో కనిపించారంటే భావోద్వేగాలు పొంగి ప్రవహిస్తాయి. ఆయన కామెడీ చేశారంటే థియేటర్లో నవ్వులతో హోరెత్తించాల్సిందే. ఇలా అన్ని రకాల పాత్రల్లో ఒదిగిపోయి అరుదైన నటుడిగా కోట నటనలో ఎవరెస్ట్ ఆయన. మాకు కోట ఉన్నారని తెలుగు చిత్ర పరిశ్రమ ప్రేక్షకులు గర్వంగా చెప్పుకునే స్థాయి అయింది. మరి ఆయన రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. కోట శ్రీనివాస‌రావు కృష్ణా జిల్లా కంకిపాడు ఆయన సొంత ప్రాంతం. ఆయన తండ్రి కోట సీతారామాంజనేయులు కంకిపాడులో ప్రసిద్ధి చెందిన వైద్యులు. పంతొమ్మిది వందల నలభై ఐదు జూలై పదిన తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు కోట. చిన్నతనం నుంచి కోట శ్రీనివాస‌రావు నాటకాలంటే ఎంతో ఆసక్తి చూపించేవారు. సినిమాల్లో రాకముందు ఆయన స్టేట్ బ్యాంక్లో పనిచేసేవారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆయనకు రుక్మిణి గారితో వివాహమైంది. వీరికిద్దరు కూతుర్లు, ఒక కుమారుడు. ఆయన కొడుకు పేరు కోట ప్రసాద్. ఆయన కూడా సినిమా ఇండస్ట్రీలో రాణించారు నటుడిగా. అయితే రెండు వేల పది జూన్ ఇరవై ఒకటిన జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన కుమారుడు మరణించారు. ఇది కోట శ్రీనివాసరావును చాలా బాధపెట్టిన ఘటన. ఈ ఘటన తర్వాత ఆయన కోలుకోవడానికి చాలా ఏళ్లు పట్టింది. కొద్ది రోజులు ఏ సినిమాలో కూడా నటించలేదు. తర్వాత కుదుటపడి సినిమాల్లో నటించడం మొదలుపెట్టారు. చిన్నతనం నుంచి నాటకరంగంపై ఆసక్తి ఉంది కోటాకి. సినిమాల్లో రంగప్రవేశం చేసే నాటికి రంగస్థలంపై ఇరవై ఏళ్ల అనుభవం సంపాదించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది మధ్య ప్రాణం ఖరీదు నాటకం వేస్తూ ఉండగా ఆ ప్రదర్శన చూసిన సినిమా దర్శక నిర్మాత క్రాంతి కుమార్ ఆ నాటకాన్ని సినిమాగా తీయాలనుకున్నారు. మర్యాదపూర్వకంగా ఆ నాటకంలో నటించిన నటీనటులందరినీ సినిమాలో కూడా తీసుకున్నారు. అలా కోట శ్రీనివాసరావు సినీ రంగ ప్రవేశం జరిగింది. అంతవరకు ఎప్పుడూ సినీ నటుడు అవ్వాలని ప్రయత్నించని కోట పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు సినిమాలను సీరియస్గా తీసుకోలేదు. ఆహనా పెళ్ళంట సినిమాలో కథానాయిక తండ్రిగా చేసిన పిసినిగొట్టు పాత్ర అయితే ఎంతో పేరు తెచ్చింది. ఆహనా పెళ్ళంట చిత్రంలో పిసినారి లక్ష్మీపతి పాత్రలో ఆయన పరకాయ ప్రవేశం చేశారనే చెప్పాలి. జంధ్యాల గారి డైరెక్షన్లో వచ్చిన ఈ చిత్రాన్ని దివంగత స్టార్ ప్రొడ్యూసర్ రామానాయుడు నిర్మించారు. ఆహనా పెళ్ళంట చిత్రం కథ మొత్తం కోట శ్రీనివాసరావు పాత్ర చుట్టూనే ఉంటుంది. చెప్పాలంటే ఆయనే అందులో హీరో. ఆయన క్రేజ్ అమాంతం పెరిగిందనే చెప్పాలి ఆ సినిమా విడుదలైన తర్వాత. ఆయనకు వరుసగా సినిమా అవకాశాలు వచ్చాయి. ప్రతిఘటన, బాబాయ్ అబ్బాయి, ఆహనా పెళ్ళంట సినిమాలు కోటా సత్తా ఏంటో చూపించాయి. చూపులు కలిసిన శుభవేళ, ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్, యముడికి మొగుడు లాంటి సినిమాలు సూపర్ హిట్లయ్యాయి. అలాగే చెవిలో పువ్వు, హై హై నాయిక, బావా బావా పన్నీరు, బావా బావమర్ది, శివరాజా విక్రమార్క, బొబ్బిలి రాజా, చెవిలో పువ్వు, జయము నిశ్చయమురా సినిమాలోని మంచి పాత్రలు చేశారు. పరభాషా నటులకు ఏమాత్రం అవకాశం ఇవ్వలేనంతగా కోటాకి దర్శక నిర్మాతలు అవకాశాలు ఇచ్చారు. రౌడీ అల్లుడు, చిత్రం భళారే విచిత్రం, ఆమె, హలో బ్రదర్, ఘటోత్కచుడు, అల్లుడా మజాకా, గణేష్, అన్నయ్య, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, గన్ షాట్, బొంబాయి ప్రియుడు ఇలా సూపర్ హిట్ చిత్రాలు చేశారు. బద్రి, అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, సంతోషం, ఈడియట్, అతడు, ఛత్రపతి, బొమ్మరిల్లు, రాఖీ, ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే ఇలా డిఫరెంట్ పాత్రలు పోషించారు. కోటాలోని కామెడీ రాజును వెలికితీసింది మాత్రం జంధ్యాల గారే. ఆయన చిత్రాలు కోట అభినయానికి పెద్దపీట వేశాయి. హాస్య నటుడిగా, విలన్గా అవార్డులు రివార్డులు సంపాదించారు కోట శ్రీనివాసరావు. అలాగే విలన్ పాత్రలకు గాను నాలుగు సార్లు నంది అవార్డు అందుకున్నారు. విజయశాంతి, చరణ్ రాజ్ ముఖ్య పాత్రలో నటించిన ప్రతిఘటన ఈ సినిమాలో కోట శ్రీనివాసరావు నటన అద్భుతమనే చెప్పాలి. కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ వీరిద్దరిది సూపర్ హిట్ కాంబినేషన్. వీళ్ళిద్దరూ ఉంటే చాలు సినిమా సగం సక్సెస్ అయినట్టే. ఇంతలా హిట్ అయింది ఈ జోడీ. శ్రీనివాసరావు భారతీయ జనతా పార్టీలో కూడా చేరారు రాజకీయంగా. విజయవాడ తూర్పు శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికయ్యారు. అయితే తర్వాత రాజకీయాలు తనకు సరిపడవని అర్థమయ్యి రాజకీయాలే వదిలేసి మళ్ళీ సినిమాలకే అంకితమయ్యారు. తెలుగు, తమిళ్, హిందీ, మలయాళ, కన్నడ భాషల్లో నటించి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన సొంత ఊరంటే ఆయనకి చాలా ఇష్టం. ఆయన కొడుకును కూడా ప్రయోజకుడిని చేసి తన సొంత ఊరు వెళ్ళి సెటిల్ అవుదామని ఆయన అనుకున్నారు. కానీ ఒక బైక్ యాక్సిడెంట్ వల్ల ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు ఆయన కుమారుడు. ప్రస్తుతం ఆయన మనవడు కోసమే కోట హైదరాబాద్లో ఉంటున్నారు. ఇప్పటి వరకు కోట శ్రీనివాసరావు ఎన్నో అవార్డులు అందుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందించే నంది అవార్డ్స్ విషయానికి వస్తే ప్రతిఘటన, గాయం, లిటిల్ సోల్జర్స్, గణేష్, చిన్నా చిత్రాలకు ఉత్తమ విలన్, పృథ్వీనారాయణ, ఆ నలుగురు, పెళ్ళైన కొత్తలో సినిమాలకు ఉత్తమ సహాయ నటుడిగా అవార్డు అందుకున్నారు. ఇవి కాకుండా కృష్ణ వందే జగద్గురుం సినిమాకు సైమా అవార్డు అందుకున్నారు. అల్లు రామలింగయ్య పురస్కారం అందుకున్నారు. రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతిష్టాత్మక అవార్డు పద్మశ్రీ కూడా అందుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందజేసిన నంది పురస్కారాలు ఇప్పటివరకు తొమ్మిది వరించే ఆయనకు. ఇలా చెప్పుకుంటూ పోతే కోట శ్రీనివాసరావు గారి గురించి చాలా ఉంది. ఏది ఏమైనా కోట గారు మనకు దొరికిన ఆనిముత్యం.
ఆయన నుంచి ఎంతోమంది నటులు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆయన నటించిన సినిమాలు ఒకసారి చూద్దాం కొన్ని. Rangam, Jump Jilani, Brindavanam, Shambho Shivashambho, Khaleja, Gaayam two, Darling, Leader, Adhinayakkudu, Prathinidhi, Yamaleela two, Subrahmanyam for sale, Jawan, Anjaneyulu, Kick, Bujjigadu, Kantri, Ready, Okka Magadu, Krishna, Athidhi, Lakshyam, Munna, Aadavari Maataku Ardhale Verule, Yogi, Khatarnak, Rocky, Bommarillu, Pournami, Pellaina Kothalo, Sainikudu, Andala Ramudu, Mahanandi, అలాగే ఛత్రపతి, గుడుంబా శంకర్, నాని, మల్లీశ్వరి, ఠాగూర్, సింహాద్రి, ఈడియట్, అల్లరి, సంతోషం, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, కొండవీటి సింహాసనం, భద్రాచలం, అధిపతి, వంశీ, బద్రి, సమరసింహారెడ్డి, బొంబాయి ప్రియుడు, వినోదం, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, Subhalagnam, daddy, student number one, Annayya, Bavagaru Bagunnara, Annamayya, గోకులంలో సీత, మా నాన్నకి పెళ్ళి, మామ బాగున్నావా, వీడెవడండి బావు, ఓహో నా పెళ్ళంట, అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి, లిటిల్ సోల్జర్స్, సాహసవీరుడు, సాగరకన్య, ఘరానా బుల్లోడు, అలాగే అల్లుడా మజాకా, ఘటోత్కచుడు, ఆలీబాబా అరడజన్ దొంగలు, hello brother, number one, Yamaleela, Mutamestri, Jambalakidi Pamba, mechanic Alludu, Rajendrudu Gajendrudu, Kobbari Bondam, Sitaramayya గారి మనవరాలు, బొబ్బిలి రాజా, జయము నిశ్చయమురా, బావా బావమరిది, చిన్నల్లుడు, దొంగాట, హై హై నాయిక, పెద్దన్నయ్య, పెళ్లిగోల, ప్రేమ విజేత, ప్రేమ జిందాబాద్, యముడికి మొగుడు, చూపులు కలిసిన శుభవేళ, సూర్యవంశం, ఆహనా పెళ్ళంట, ప్రాణం ఖరీదు. ఇక ఆయన ఆస్తులు చూసినట్లయితే ఆయనకు మద్రాస్, హైదరాబాద్లో అలాగే సొంత గ్రామంలో సొంత నివాసాలు ఉన్నాయి. పలు కాంప్లెక్స్లు రెంట్కు కూడా ఇచ్చారు. ఇక మనవడి చదువు వారి కుటుంబం అంతా ఆయనే చూసుకుంటూ ఉన్నారు. చాలా సాధారణమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. లగ్జరీకి దూరంగా ఉంటారు కోటగారు. సుమారు నలభై నుంచి యాభై కోట్ల రూపాయల వరకు ఆయన ఆస్తులు ఉండవచ్చని చెబుతూ ఉంటారు. తెలుగులో దాదాపు ఏడు వందల యాభైకు పైగా చిత్రాల్లో నటించి తెలుగునాట చెరిగిపోని ముద్ర వేస్తారాయన. ఇతర భాషల్లో నటించి అక్కడ తన ప్రతిభను చాటుకున్నారు. తమిళం, కన్నడ, హిందీ, మలయాళం సినిమాల్లో నటించారాయన. సర్కార్ సినిమాలో సెల్వర్ మణిగా నటించి అమితాబ్ ప్రశంసలు అందుకున్నారు. డార్లింగ్, రక్త చరిత్ర, బాగీ లాంటి పలు అద్భుతమైనటువంటి బాలీవుడ్ సినిమాల్లో అక్కడ కూడా ఆకట్టుకున్నారు. స్వామి సినిమాతో తమిళ్లోకి ఎంట్రీ ఇచ్చారాయన. అక్కడ సుమారు ముప్పై సినిమాలు చేశారు. తిరుపాచి, పరమశివన్కో, అరణ్మణి లాంటి చిత్రాల్లో చేసిన పాత్రలతో అక్కడ గుర్తింపు వచ్చింది. మలయాళంలో the train, కన్నడంలో రక్త కన్నీరు, లవ్ నమ్మ బస్వలో కూడా నటించారు. గబ్బర్ సింగ్ సినిమాలో శృతి హాసన్ తండ్రిగా అద్భుతంగా చేశారు. ఆ పాత్ర కోసం గాయకుడిగా కూడా మారారు. మందుబాబులు అనే పాట మాస్ ప్రేక్షకులను ఉర్రూతొలగించింది. కొన్ని వందల సినిమాల్లో నటించి తెలుగువారి గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు కోట. అయితే ఇటీవల ఆయన ఆరోగ్యం బాగా దెబ్బతింది. అందుకే రెండేళ్లుగా ఆయన ఎలాంటి సినిమాల్లో కూడా నటించలేదు. కొంతమంది దర్శకులు వెళ్ళి చాలా మంచి పాత్ర ఉందని చెప్పినా ఆరోగ్యం సహకరించడం లేదని చెప్పారట కోట శ్రీనివాసరావు. ఇటీవల ఆయనకు షుగర్ వ్యాధి మరింత పెరగడంతో కాళ్ళకి సర్జరీ కూడా జరిగింది. ఆ ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. కోటాగారిని అలా చూసి చాలామంది బాధపడ్డారు కూడా. టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన చాలామంది ప్రముఖులు ఆయన్ని కలిసి వచ్చారు కూడా.
ముక్కుసూటిగా మాట్లాడడం, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం ఆయన ప్రత్యేకత. దీనివల్ల కొన్నిసార్లు ఇబ్బందులు పడ్డారు. అయినా తన నైజం మార్చుకుని వ్యక్తిత్వం ఆయన సొంతం. ప్రతినాయకుడిగా, తండ్రిగా, భర్తగా, కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అన్ని రకాల పాత్రల్లో నటించి అభిమానులను అలరించారు కోట. తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. అత్యంత విషాదకరమైన వార్త ఏంటంటే జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున అనారోగ్యంతో ఆయన తన నివాసంలో కన్నుమూశారు. ఆయన మరణ వార్త టాలీవుడ్ ఇండస్ట్రీని ఒక్కసారిగా విషాదంలో నెట్టింది. ఎంతో మంచి నటుడు ఇక లేరనే వార్త ఇండస్ట్రీ తట్టుకోలేకపోయింది. ప్రతి ఒక్కరూ కడసారి ఆయనకి నివాళి అర్పిస్తున్నారు. మనం కూడా కోట శ్రీనివాస‌రావు గారికి నివాళి అర్పిద్దాం.